ANATHAPURAM DIST Chintakunta గ్రామ సమీపంలో హెచ్ఎల్సీ కాల్వకు గండిపడింది. ఈ విషయాన్ని తెలుసుకున్న శింగనమల ఎమ్మెల్యే బండారు శ్రావణిశ్రీ హుటాహుటిన అక్కడకు చేరుకుని అధికారులతో కలిసి పరిశీలించారు. కాల్వకు గండిపడటం బాధాకరమన్నారు. రావాల్సిన నీటి వాటా తప్పక తెస్తామన్నారు. రైతుల కష్టం వృధా కానివ్వని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. గండిపడిన వెంటనే అధికారులు నీటి ప్రవాహాన్ని తగ్గించారని, నీటి ప్రవాహం తగ్గిన వెంటనే మరమ్మతులు చేయించి తిరిగి నీటిని విడుదల చేసేందుకు చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ కేశవ్ నాయుడు, తహసీల్దార్ శేషారెడ్డి, హెచ్ఎల్సీ అధికారులు శ్రీనివాసులు, నాగేశ్వరరెడ్డి, చుట్టుపక్కల గ్రామాల సర్పంచ్లు, రైతులు పాల్గొన్నారు.
పుట్లూరు మండలంలో కాలువ గండిపడ్డం జరిగింది. చింతకుంట పద్నాలుగు పాయింట్ ఏడు కిలోమీటర్ దగ్గర సాయంత్రం పూట ఏడు పైన మనము అధికారులంతా కూడా రావడము, ఇక్కడ ఉన్నటువంటి సమస్యలన్నింటినీ కూడా చూడడం జరిగింది. వెంటనే కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారంగా మెటీరియల్ ని కూడా ప్రొక్యూర్ చేస్తూ ఇక్కడ ఉన్నటువంటి రైతుల సహాయంతో వెంట వెంటనే చాలా వేగంగా కూడా మనకి ఇక్కడ పనులను కూడా చేయడం జరుగుతూ ఉంది. ఇక్కడ అధికారులు కూడా చాలా స్పష్టంగా కూడా కిందికి వెళ్ళి కూడా ఎక్కడైతే చిన్న చిన్న బొక్కలు ఉన్నా కానీ, బ్రీచెస్ ఉన్నా కానీ అన్నిటినీ కూడా పరిశీలిస్తూ ఉన్నారు. ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కానీ, మేము పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, అట్లాగే కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీగా పుట్లూరు, కోమటికుంట్ల, గరుచింతలపల్లి చెరువును ఖచ్చితంగా మేము నింపుతామని కూడా మీ అందరికీ కూడా తెలియజేయడం.